నువ్వు కూడా స్కూల్ పోతావా? పోతావా స్కూల్కి? స్కూల్కి పోతావా? అన్న దగ్గర పోతావా? అన్న దగ్గర పోతావా? మరి కూర్చో, రెడీ చేస్తా, కూర్చో. తీసుకెళ్తుందా? దా తీసుకెళ్తుందా? దా తీసుకెళ్తారా? అన్న దగ్గర పోతావా? మరి కూర్చుంటావా అక్కడ? చెల్లెని తీసుకెళ్ళలేదా? దా మరి. నీ బ్యాగ్ ఏది? బ్యాగ్ ఏది? బ్యాగ్ లేకుండా ఎట్లా పోతావు? బ్యాగ్ కొని అన్న, బ్యాగ్ ఇత్త పోతావా? ఆగు, బ్యాగ్ తెస్తావు. బ్యాగ్ తెన్నా? బ్యాగ్ తెన్నారా? ఏం కావాలి నాని? అన్నేడి చూడు, అన్నేడి ఎటు పోయిండు? ఎక్కడికి పోయిండు? నీకు పప్పులు పెట్టనా? ఐస్ క్రీమ్ ఏమన్నా? చాక్లెట్? ఇటు చూడు, టీవీ చూస్తావా? బొమ్మలు చూస్తావా? మోటు పతులు పెట్టనా? మరి కూర్చో, మోటు పతులు పెడతా. మరి ఏం కావాలి? ఏం కావాలి నాని?